హాయ్ అండి, నమస్తే. రామకూరు లక్ష్మీమణి గారు రచించిన ఇరుగు పొరుగు 25వ భాగము. ఇక కథలోకి వెళితే, ఆ తర్వాత వారం రోజులకి రెండో కొడుకు పార్థ కోడలు రమ్య దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. అమ్మా, మీరేం మాట్లాడారు? కళ్యాణి అత్తగారింటికి వెళ్ళారట కదా? పార్థ ఫోన్లో మొట్టమొదటిగా తల్లిని అడిగిన ప్రశ్న. అవునరా, వెళ్ళాము. వాళ్ళు కూడా మనకు కావలసిన వాళ్లే కదా, వెళ్ళి కాస్త పలకరించి వచ్చాము. ఎందుకలా అడుగుతున్నావు? మేమేమి ఎక్కువ తక్కువ మాట్లాడలేదు. పాపం ప్రభాకర్ వాళ్ళ అమ్మా నాన్న కూడా బాధపడుతున్నారు కొడుకు ఆ విధంగా చేసినందుకు. ఆ అబ్బాయికి ఏదో ఒక నాలుగు మంచి మాటలు చెప్పాం, అంతకుమించి ఏమీ లేదు. కొడుకు అలా ప్రశ్నించడం విని కృష్ణమూర్తి గారు సమాధానం చెప్పారు. కానీ ప్రభాకర్లో మార్పు తీసుకొచ్చారు మీ ఇద్దరు. కళ్యాణిని కలుసుకుని స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి సారీ చెప్పి మరీ తీసుకొచ్చుకున్నాడు. వాళ్ళు విడిపోవటం లేదు నాన్న. చాలా మంచి వార్తరా. పోనీలే, పొరపొచ్చాలు రాకుండా కలిసి ఉంటే అంతకన్నా కావాల్సిందేముంది అంది శ్యామల. అత్తయ్య, మీ ఇద్దరికీ వేయి వేల దండాలు. విడిపోతున్న వాళ్ళ మనసుని మార్చేసి కలిసేటట్టు చేశారు. చాలా చాలా thanks అత్తయ్య. మా కుటుంబం తరపున, ముఖ్యంగా కళ్యాణి తరపున మీకు thanks చెప్పుకుంటున్నాం. ఏం మ్యాజిక్ చేశారో కానీ అతని మనసు మారిపోయింది. అంతకన్నా కావాల్సింది ఏముంది? అట్నుంచి రమ్య కూడా చాలా చాలా సంతోషాన్ని వ్యక్తపరిచింది. ఆమె మాటల్లో అత్తమామల పట్ల కృతజ్ఞత కనబడుతుంది. మేము చేసింది ఏముంది తల్లి, మన వివాహ వ్యవస్థ యొక్క గొప్పతనం అతనికి చెప్పాం. పెళ్లి చేసుకునేది విడాకులు తీసుకోవటం కాదు అని అతనికి తెలిసేటట్టు చెప్పాం. ఎంత చెప్పినా వినని వాళ్ళు ఉంటారు. కానీ అదృష్టం కొద్దీ ప్రభాకర్ పెద్దవాళ్ళు చెప్పిన మాటకి విలువిచ్చి విడాకులు తీసుకుందామనే ఆలోచనను వెనక్కి తీసుకున్నాడు. నిజంగా అది గొప్ప విషయం అంది శ్యామల. అమ్మా, మీరిద్దరూ ఒక కౌన్సిలింగ్ సెంటర్ని ప్రారంభించండి. ఈ కాలంలో అది చాలా అవసరం. పెళ్లి చేసుకున్న వెంటనే విడాకులు కోరుకునే వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేసి బుద్ధి వచ్చేట్టు చేయండి. ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారో తెలియదు, ఎందుకు విడాకులు కోరుకుంటున్నారో తెలియదు. లక్షలు కోట్లు ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు ఘనంగా జరిపించుకోవటం, ఆ తర్వాత ఆ పూలదండలు వాడకముందే విడిపోదాం అనుకోవటం ఈ కాలంలో అదొక జాడ్యమైపోయింది యువతలో. పాపం కష్టపడి ఖర్చు పెట్టి పెళ్లి చేసిన పెద్దలకి అదొక పనిష్మెంట్ అయిపోయింది. సరేలేరా, కొంతమంది తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నారు, ఎగదోస్తున్నారు, ఎక్కడా తగ్గొద్దు అంటూ నూరిపోస్తున్నారు. అలాంటి వాళ్ళ సంగతి ఏమిటి? నిజమే అత్తయ్య, వాళ్ళల్లో కూడా మార్పు తీసుకురావాలి.
అది సరే అత్తయ్య, మీరు ఎప్పుడు వస్తున్నారు అమెరికాకి? బామ్మ వాళ్ళని చూడాలని ఉందని మీ మనవరాలు ఒకటే కలవరిస్తుంది. టికెట్స్ పంపిస్తాం, త్వరలో రండి. అవునమ్మా, మిమ్మల్ని ఇద్దరినీ చూడాలని ఉంది. మీకు ఎప్పుడు కుదురుతుందో చెప్పండి, టికెట్స్ కొంటాను అన్నాడు పార్థ. వస్తాములేరా, నెమ్మదిగా చూసుకుని. ప్రస్తుతానికి ఇక్కడ అంతా బాగానే ఉంది, మేం కూడా బాగానే ఉన్నాం. అందరూ బాగా హెల్పింగ్గా కూడా ఉన్నారు మాకు. ఏమీ కష్టం లేదు. మళ్ళీ మనసు మళ్ళినప్పుడు మిమ్మల్ని అన్నయ్య వాళ్ళని చూడటానికి తప్పకుండా వస్తాం. కొంచెం నిర్లిప్తంగానే సమాధానమిచ్చింది శ్యామల కొడుక్కి కోడలికి. వాళ్ళు రమ్మని అడుగుతుంటే పైకి వాళ్ళ మొహం మీద ఏమీ అనలేకపోయినా మనసులో మాత్రం కిందటిసారి జరిగిన సంఘటనలు మదిలో మెలిగాయి. పెద్ద కొడుకు శ్యామ్ దగ్గర 3 నెలలు గడిచిన తర్వాత ఇక రెండో కొడుకు దగ్గరికి వెళదామని బయలుదేరారు. ఇంకో 3 నెలలు ఉండండి అని పెద్ద కొడుకు కోడలు అడిగారు. వాళ్ళిద్దరికీ అక్కడ తోచట్లేదు. ఆ మాట పైకి చెప్పకుండా రెండో వాడి దగ్గరికి కూడా వెళ్ళి 3 నెలలు గడిపి అక్కడి నుండి ఇండియాకి వెళ్ళిపోతాములే అని ఒప్పించి రెండో వాడి దగ్గరికి వెళ్ళారు. రెండోవాడు పార్థ, కోడలు రమ్య ఆఫీసులకు వెళ్ళిపోతారు. మనవరాలు భావన స్కూలుకి వెళ్ళి వచ్చిన తర్వాత మంచి కాలక్షేపంగా ఉండేది వాళ్ళిద్దరికీ. ముద్దు ముద్దుగా మాటలు చెప్తూ ఉండేది 5 ఏళ్ల భావన. దానికి తెలుగు రాకపోయినా వీళ్ళున్నన్ని రోజులు తెలుగులోనే మాట్లాడేవాళ్ళు కావాలనే. దాంతో కొంచెం కొంచెం తెలుగు మాటలు అర్థం చేసుకుంటూ వీళ్లతో వచ్చి రాని తెలుగులో ముద్దు ముద్దుగా మాట్లాడుతుండేది. గ్రాండ్పా, నాకు చెస్ ప్లే చేయాలి, you make me learn అంటూ చెస్ బోర్డు పట్టుకుని కృష్ణమూర్తి గారి వెంట వెంట తిరుగుతూ ఉండేది. గ్రాండ్మా, నాకు మిల్క్ అంటే వాకు వస్తుంది, please don't give me. Please grandma, నువ్వు don't tell అమ్మా, టెల్ హర్ నాకు తాగానని, అదర్వైజ్ she దెబ్బలు వేస్తుంది. అలా భావన ఇంగ్లీషు తెలుగు కలిపి మాట్లాడుతూ ఉంటే ఎంతో ముద్దు ముద్దుగా ఉండేది. అసలే మాటకారి, మాట్లాడుతూనే ఉండేది. వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడటానికి పాపం ఎక్కువ టైం దొరికేది కాదు దానికి. అందుకే నానమ్మ తాతయ్య గారులతో బోల్డ్ కబుర్లు చెప్తూ ఉండేది. రాత్రిపూట వాళ్ళ దగ్గరే పడుకుంటానని గొడవ పెడుతూ ఉండేది కూడా. ఎందుకంటే వాళ్ళ నానమ్మ చెప్పే కబుర్లు కథలు వింటూ ఉంటే చాలా బాగుండేది. అందుకే క్షణం వదిలిపెట్టేది కాదు. కృష్ణమూర్తి గారు శ్యామల వాళ్ళ దగ్గరే పడుకోబెట్టుకుని కబుర్లు చెప్తుండేవారు. అలా గిర్రున రోజులు తిరుగుతూ ఉండేవి వాళ్ళ దగ్గర ఉంటే. అలా అని 6 నెలల పాటు వాళ్ళ దగ్గర ఉంటే బాగుండదని అందుకే 3 నెలల పాటు పెద్ద కొడుకు దగ్గర ఉండి వచ్చి ఆ చివరి 3 నెలలు రెండో కొడుకు దగ్గర గడుపుదామని వెడతారు వాళ్ళు ఇద్దరు. అయితే ప్రతిసారి ఒక్కలాగే ఉండదు. ఓల్డేజ్, దానికి తోడు కృష్ణమూర్తి గారికి షుగర్, బీపీ ఉండటంతో కొంచెం అనారోగ్యం కలిగింది.
అక్కడికి వాళ్ళు ఇండియా నుంచి బయలుదేరి వస్తున్నప్పుడు కావలసిన మందులన్నీ తీసుకెడతారు. డయాబెటీస్ సంబంధించిన మందులు, బీపీ మందులు అన్నీ సర్దటం మాత్రం మర్చిపోదు శ్యామల. అమెరికాలో మందులు కొనటం అనేది ఇండియాలో కొన్నంత ఈజీ కాదు. అక్కడ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఏ మందులు కొనటానికి లేదు. అసలు డాక్టర్ దగ్గరికి హాస్పిటల్కి వెళ్ళటం అంటేనే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళకి ఏదైనా అనారోగ్యం కలిగిందంటే చాలా కష్టం. ఒకసారి వీళ్ళు కట్టిన హెల్త్ ఇన్సూరెన్స్ కూడా సరిపోదు. 2 నెలలు హాయిగా గడిచిపోయాయి. అయితే ఒకరోజు సడన్గా కృష్ణమూర్తి గారికి చెస్ట్ పెయిన్ అనిపించింది. ఏదో గ్యాస్ ప్రాబ్లంలే అనుకుని దానికి తగ్గట్టుగా తన దగ్గర ఉన్న టాబ్లెట్స్ వేసుకుని కాస్త ఈనో తాగారు. అయితే ఏమాత్రం ఉపశమనం కలగలేదు. శ్యామలకి కొంచెం గాబరా పుట్టి కొడుకుకి ఫోన్ చేసి చెప్పింది. లీవ్ అప్లై చేసి వెంటనే పార్థ వచ్చేశాడు. దగ్గరలో ఉండే క్లినిక్కి తీసుకెళ్లాడు. కొంచెం బీపీ పెరిగింది, హైపర్ టెన్షన్ ఉన్నది, ఆర్టరీస్లో బ్లాక్స్ ఏమన్నా ఉండొచ్చు, ఎందుకైనా మంచిది ఫర్దర్గా కొన్ని టెస్టులు చేయించుకుని అంజియోప్లాస్టీ చేయించుకుంటే మంచిదని సలహా ఇచ్చారు అక్కడి డాక్టర్లు. నొప్పి తగ్గటానికి మందులు రాసిస్తూ. అప్పటికి ఆ మందులు తీసుకుని వచ్చేశారు. తర్వాత వస్తామని చెప్పి. అంజియోప్లాస్టీ వెంటనే చేయించుకోకపోయినా పర్వాలేదా అని కొడుకు వినకుండా డాక్టర్ని అడిగారు కృష్ణమూర్తి గారు. పర్వాలేదండి, మీరు ఇక్కడ చేయించుకోలేకపోతే ఇండియాకి వెళ్ళి కూడా చేయించుకోవచ్చు అని డాక్టర్ సలహా చెప్పాడు. కొద్ది రోజులు నేను ఇచ్చిన మందులు వాడండి, మరేం పర్వాలేదు, భయపడాల్సిన పని ఏమీ లేదు అని కూడా చెప్పాడు. అమ్మో, ఇప్పుడు యాంజియోప్లాస్టీ అంటే మనం అప్పులు చేయాల్సిందే, ఆస్తులు అమ్ముకోవాల్సిందే అని రమ్య కొడుకుతో అనడం విన్నారు. వాళ్ళు నా తల్లిదండ్రులు, నేను వాళ్ళకి ఖర్చు పెట్టకపోతే ఎట్లా? నన్ను కష్టపడి చదివించారు వాళ్ళు. మిమ్మల్ని ఒక్కళ్ళనే చదివించలేదుగా, మీ అన్నయ్యను కూడా చదివించారు. మనం ఒక్కళ్ళమే ఎందుకు పెట్టుకోవాలి వీళ్ళ అనారోగ్యం ఖర్చులు? అలా వాళ్ళిద్దరూ గట్టిగట్టిగా మాట్లాడుకోవటం విన్నారు కృష్ణమూర్తి గారు, శ్యామల. ఇంటికి వచ్చాక ఆ విషయం విన్న రమ్య అలాగే రియాక్ట్ అవుతుందని కూడా వాళ్ళు ఊహించారు. ఎందుకంటే మొదటి నుంచి రమ్యకి వాళ్ళ గురించి ఖర్చు పెట్టడం ఇష్టం లేదు. పార్థ తల్లిదండ్రుల మీద ఏమన్నా ఖర్చు పెడుతుంటే కోపంగా చిర్రుబుర్రులాడుతుండేది. పైకి వాళ్ళ ముందు ఏమనకపోయినా బెడ్రూమ్లో గొడవ పడుతూ ఉండటం మాత్రం వీళ్ళు వింటూ ఉండేవాళ్ళు ఇదివరకు కూడా. ఆ మర్నాడు రిటర్న్ టికెట్ కొనమని కొడుక్కి చెప్పారు. ఇంకా నెల రోజులు ఉండొచ్చు మీరు, అప్పుడే వెళ్ళిపోతామంటారు ఎందుకు? మీ వీసా పీరియడ్ ఇంకా పూర్తవ్వలేదు కదా. ఏం లేదురా, నాన్నగారికి ఆ టెస్టులు ఏవో చేయించుకుని ట్రీట్మెంట్ తీసుకోమని చెప్పారు కదా డాక్టర్ గారు. అర్జెంటు లేదు, ఒక నెల రోజుల వరకు మందులు ఏవో వాడుతూ ఉండమన్నారు. ఈ లోపున మేము వెళ్ళిపోతే అక్కడ టెస్ట్ చేయించుకుని యాంజియోప్లాస్టీ చేయించుకోవచ్చు. ఇక్కడైతే అవన్నీ చాలా ఖరీదు.
ఇండియాలో అన్నీ తక్కువలో అయిపోతాయి. అదీ కాక ఇంకో సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకున్నట్టు అవుతుంది. అక్కడికి వెళ్ళి చేయించుకుంటారు అంది శ్యామల కొడుకుని ఒప్పిస్తున్నట్టుగా. అవునరా, మీ అమ్మ చెప్పింది కూడా కరెక్ట్. ఇప్పుడైతే బాగానే ఉన్నాను కదా నేను. చూద్దాం, అక్కడికి వెళ్ళాక ఇంకో డాక్టర్ని కలిసి అక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటాను. అదేమిటి నాన్న, అక్కడికి వెళితే మీరిద్దరే ఉంటారు, ఇక్కడైతే మేమంతా ఉంటాం కదా. పర్వాలేదులే, మేమిద్దరం మేనేజ్ చేస్తాము. చుట్టుపక్కల అందరూ కూడా బాగానే సాయం చేసేవాళ్ళు ఉన్నారు, మరి ఏం పర్వాలేదు. నాన్నగారిని నేను చూసుకుంటాను అంటూ ఒప్పించింది శ్యామల కూడా. వాళ్ళిద్దరూ పైకి ఏమాత్రం బయటపడకుండా కొడుకు కోడలతో మాట్లాడారు. కానీ మనసులో బాధపడుతూ ఉన్నారు. రమ్య మాటలు పదే పదే గుర్తుకొస్తూ ఉంటే ఇక ఏమాత్రం అక్కడ ఉండకూడదని నిశ్చయించుకున్నారు. అక్కడ ఉంటే ఇద్దరికీ ఆరోగ్యంగా ఉంటే ఏమీ పర్వాలేదు. ఏదైనా తేడా చేసిందంటే మాత్రం కొడుకుల్ని కష్టపెట్టిన వాళ్ళం అవుతాం. వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి? వాళ్ళ ఇబ్బందులు వాళ్ళ కష్టాలు వాళ్ళవి. ఎవరిని ఏమీ అనటానికి లేదు. వాళ్ళ పిల్లల బాధ్యతలు వాళ్ళకి ఉంటాయి, వాళ్ళ ఉద్యోగ కష్టాలు వాళ్ళకి ఉంటాయి. అందుకే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని భావించారు ఇద్దరు. ఇండియాలోనే ఉంటే ఆ కష్టం సుఖం ఏదో ఇక్కడే పడితే సరిపోతుంది అనుకున్నారు. అప్పుడప్పుడు వీడియో కాల్ చేస్తూ వాళ్ళని చూసుకుంటున్నారు. అది చాలు అనిపించింది.